M_NEWS కు స్వాగతం. దేవాంగులు, విశ్వబ్రాహ్మణులు, జంగం కులస్తులు, కర్ణభక్తులు, శాలివాహన కులస్తులు వారి ఆచరణలకు అనుగుణంగా మరణించిన వారికి ఉపయోగపడేలా కూలింగ్ ఫ్రీజర్ ను పెద్ద మనసుతో MANDAPETA లయన్స్ క్లబ్ ద్వారా Ramachandrapuram B S N college retired principal అలాగే లయన్స్ క్లబ్ సభ్యులైన జాస్తి దుర్గాప్రసాద్ గొప్ప మనసుతో అందివ్వడం అభినందనీయమని MANDAPETA లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు ఫ్రీజర్ బాక్స్ ను అందజేసిన అనంతరం MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA లయన్స్ క్లబ్ ఆవరణలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, కౌన్సిలర్ కాసిన కాశీ విశ్వనాథం, మలిపూడి గణేశ్వరరావు విచ్చేశారు. MANDAPETA లయన్స్ క్లబ్ అధ్యక్షులు బొల్లం రెడ్డి సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి మాజీ లయన్స్ క్లబ్ అధ్యక్షులు దాసరి తిరుమలరావు, లయన్స్ క్లబ్ కార్యదర్శి లక్ష్మీ నాగేంద్రబాబు, ట్రెజరర్ చెన్న రాంబాబు, మాజీ లయన్స్ క్లబ్ అధ్యక్షులు వాదా ప్రసాదరావు, లయన్స్ క్లబ్ సభ్యులు చెక్కా రాంబాబు, కోన వీరాజు, నారాయణ రెడ్డి, కురసల సత్యనారాయణ, గుంటు తాతరాజు, రమణారావు సమక్షంలో మృతదేహాలను భద్రపరుచుకునే కూలింగ్ ఫ్రీజర్ ను దాత అయిన డాక్టర్ జాస్తి దుర్గప్రసాద్ చేతుల మీదుగా దేవాంగులు, విశ్వబ్రాహ్మణులు, జంగం కులస్తులు, కర్ణభక్తులు, శాలివాహన కులస్తులు ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు చేతుల మీదుగా అందజేశారు. అనంతరం దాత జాస్తి దుర్గాప్రసాద్, ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, లయన్స్ క్లబ్ సభ్యులు అభినందించి ఘనంగా సత్కరించారు.
ఈ యొక్క ఈ ఈ బాక్స్ ఇవ్వడం చాలా ఆనందం, సంతోషం. అంటే సామాన్యులకి పూర్తిగా అది అవసరం. డబ్బులు ఉన్న వాళ్ళైతే ఎక్కడి నుంచైనా తెచ్చుకోగలరు, ఎంతైనా దానికి అందించుకోగలరు. మరి అటువంటి మరి సహకరించినందుకు శ్రీ దుర్గాప్రసాద్ గారిని, వారి మిస్సెస్ సుబ్రహ్మణ్యేశ్వర్ గారిని మనసారా అభినందిస్తూ, చక్కగా లయన్స్ క్లబ్ తరఫున మరి వారిని మోటివేట్ చేసి మరి ఈ యొక్క గిఫ్ట్ని స్వీకరిస్తున్నందుకు లయన్స్ క్లబ్ వారు మన బాడీని కూడా మనసారా అభినందిస్తూ అందరికీ నమస్కారం. జై.
బాక్స్ అందజేసిన గౌరవనీయులు పెద్దలు పూజ్యులు రిటైర్డ్ ప్రిన్సిపల్ శ్రీ దాసి దాస్తి దుర్గాప్రసాద్ గారికి, అలాగే సహకారం అందించిన MANDAPETA లయన్స్ క్లబ్ మెంబర్స్కి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దేవాంగులు, విశ్వబ్రాహ్మణులు, శాలివాహనులు, అన్నభక్తులు, జంగం దేవర్లు, ఈ ఐదు కులాలకి మంచి ఈ కార్యక్రమం అనుకోని పరిస్థితుల్లో ఏదైనా జరిగితే రావడం లేట్ అవుతే ఈ బాక్స్ మాకు ఉపయోగపడుతుంది. ఈ సహకారం అందించిన పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు లయన్స్ క్లబ్ సౌ సౌజన్యంతో మన డాక్టర్ జాస్తి దుర్గాప్రసాద్ గారు, రామచంద్రపురం రిటైర్డ్ ప్రిన్సిపల్ గారు అండి. ఆయన గత సంవత్సరం మనకి లయన్స్ క్లబ్ ద్వారా మన సిట్టింగ్ ప్రీజరు అంటే ఒక నాలుగు కులాలకి, అంటే జంగం దేవర్లకి, విశ్వబ్రాహ్మణులకి, మన దేవంగులు, జంగం దేవరులు, విశ్వబ్రాహ్మణులు, కర్ణబత్తీలు, శాలివాహనులు అంటే కుమ్మరులకి ఈ ఈ కులాలకి అంటే కూర్చోబెట్టి తీసుకెళ్ళడం అనేది వాళ్ళ ఆచారం ప్రకారం జరుగుతుంది కాబట్టి దాని అవసరం నిమిత్తం అంటే ఈయన దుర్గాప్రసాద్ గారు గత గత సంవత్సరం మనకి లయన్స్ క్లబ్ ద్వారా ఇమ్మని చెప్పేసి ఆదేశం ఇవ్వడం జరిగిందండి. అప్పుడు మన లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ బాపిరాజు గారు దానికి ట్రై చేశారు. కానీ ఏంటంటే ఇతరత్ర కారణాల వల్ల కొంచెం డిలే అయింది. అది ఏంటంటే ఇన్ని రోజులకి ఇది జరిగిందండి. ఈరోజు మన వేగుళ్ళ జోగేశ్వరరావు జోగేశ్వర చేతుల మీదుగా మన ఈ ఈ ఐదు కులాలకి అంటే మనకి ఇవ్వడం జరిగిందండి. అంటే దీన్ని వాళ్ళకి స్పాన్సర్ చేసిన ఈ మన జాస్తి దుర్గాప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే ఈ ఈ ఈ సభకు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని ఇది వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఫ్యూచర్లో దీన్ని వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటూ అందరికీ ఉపయోగపడేలాగా దీన్ని ఉపయోగించుకుంటారని సెలవు చేసుకుంటున్నాను. ఈ జాస్తి దుర్గాప్రసాద్ గారు ఈ విధంగా ఈ సిట్టింగ్ ప్రెజర్ ఇవ్వడం జరిగిందండి. అలాగే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలకి ఇలాంటి అవసరాలు ఏదన్నా ఉన్నా అంటే మన MANDAPETA పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి మేము లయన్స్ క్లబ్ తరఫున అందరికీ సదా అందుబాటులో ఉంటామని మా క్లబ్ తరపు క్లబ్ సభ్యులు అందరి తరఫున నేను తెలియజేస్తున్నాను.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై అందరూ చూస్తుండగానే కోర్టు హాల్లో అనుచితంగా ప్రవర్తించిన వారిపై కేంద్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించడం లేదని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఇటువంటి అవమానం జరిగితే సామాన్యులకు చట్టాలపై నమ్మకం, గౌరవం ఎలా కలుగుతుందని ఎంఆర్పీఎస్ జిల్లా వర్కింగ్ అధ్యక్షులు ధూళి జయరాజ్ మాదిగ ప్రశ్నించారు. ఆయన ఆధ్వర్యంలో గవాయ్పై అనుచితంగా ప్రవర్తించిన వారిపై కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని MANDAPETA పట్టణంలో ర్యాలీగా MANDAPETA తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని ఎంఆర్ఓ తేజేశ్వరరావుకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి నెదనూరి రాజేష్ మాదిగ, టౌన్ అధ్యక్షులు గోసాల వినయ్, విహెచ్పీఎస్ జిల్లా అధ్యక్షులు షేక్ నబీ, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరవ గవాయ్ గారి మీద జరిగిన దాడికి నిరసనగా మా అధినేత నవయుగ అంబేద్కర్ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో తహసీల్దార్ కార్యాలయాల వద్ద నిరసన తెలియజేసి వినతిపత్రం ఇమ్మన్న ఆదేశాల మేరకు ఈరోజు MANDAPETA లో MANDAPETA తహసీల్దార్ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సమాజంలో హైటెక్ విధానం అనే సమయంలో ఈరోజు కూడా కుల వివక్షత పోలేదని, ఎంత ఎత్తుకెదిగినా కానీ కుల వివక్షత వెంటాడుతుందని చెప్పి దానికి నిదర్శనం గవాయి గారి ఘటన అని చెప్పి గవాయి గారు మరి ఇటీవలే జ్యుడిషియరీ వ్యవస్థలో ఇప్పుడు వరకు లేనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి రిజర్వేషన్లు తీసుకురావడం, మరి అదేవిధంగా మరి ఏదైతే విష్ణుమూర్తి అంశం ఉందో అది వీలు పడదని చెప్పి ఆ పిల్లిని రద్దు చేయడంతో కక్ష కట్టిన ఈ హైందవ మత శక్తులు ఏవైతే ఉన్నాయో వారు మరి ఈ న్యాయవాది ద్వారా ఈ న్యాయవాది ద్వారా మరి కుట్రలో భాగంగానే ప్రధాన న్యాయమూర్తి గారి మీద దాడికి పాల్పడడం దుర్మార్గమైన చర్య అని చెప్పి, ఇది రాజ్యాంగం మీద దాడి అని చెప్పి, ఒక వ్యవస్థ మీద దాడి అని చెప్పి, ఈరోజు ఈ సమాజంలో పోలీస్ వ్యవస్థ కూడా భయపడినటువంటి వ్యక్తులు ఎవరికైనా భయపడుతున్నారని అంటే అది కోర్టులకేనని చెప్పి, అలాంటి న్యాయస్థానాలను కూడా కించపరిచే విధంగా, వాటికి కూడా గౌరవం లేకుండా చేసే విధంగా మరి ఈ ఘటన ఉన్నదని చెప్పి, మరి గతంలో మీరు ఈ దేశ పార్లమెంటు మీద ఎవరన్నా దాడికి పాల్పడితే పార్లమెంట్లో చొరబడినా, పార్లమెంట్ మీద అన్లాంగ్వేజ్ యూజ్ చేసినా ఖచ్చితంగా కేసులు నమోదు చేసిన మీరు ప్రధాన న్యాయమూర్తి గారి మీద దాడి జరిగితే ఈ రోజుకి కేసు నమోదు చేయడం పోవడం అని అంటే ప్రభుత్వం కూడా మా మీద వివక్షత చూపిస్తుందని చెప్పి, అంటే గవాయి గారు దళిత కులానికి చెందినవాడనా ఈ సందర్భంగా మేము అనదలుచుకున్నాం. ఖచ్చితంగా వెంటనే మీరు కేసు నమోదు చేసి మరి అలాంటి దుర్మార్గుల వెనక ఎటువంటి శక్తులు ఉన్నాయో వాటన్నిటి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మరి సవినయంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఈ విధానాన్ని కానీ అమలు చేయకపోతే ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగాను ఢిల్లీ నడిబొడ్డు జంతర్ మంతర్ దగ్గర కూడా మరి కార్యక్రమాలు తీసుకోవడానికి వెనకాడబోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
తన దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న పెద్ది సినిమాను వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు నాడు రిలీజ్ చేయనున్నామని, ఇప్పటికీ అరవై శాతం షూటింగ్ పూర్తయిందని పెద్ది సినిమా డైరెక్టర్ సానా బుచ్చిబాబు తెలిపారు. పిఠాపురంలో జరిగిన విజయ దుర్గాంబిక ఆలయ శిఖర ప్రతిష్ఠా కార్యక్రమంలో సానా బుచ్చిబాబు సతీ సమేతంగా పాల్గొన్నారు. పిఠాపురం రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ విజయ దుర్గాంబిక అమ్మవారి ఆలయ శిఖర ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న పెద్ది సినిమా దర్శకుడు సానా బుచ్చిబాబు సతీ సమేతంగా ఈ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమాలు జరిపారు. అనంతరం ఆలయ శిఖర ప్రతిష్ఠా కార్యక్రమం సానా బుచ్చిబాబు దంపతుల చేతుల మీదుగా జరిగింది. ఈ సందర్భంగా దర్శకుడు సానా బుచ్చిబాబు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రెడ్డెం భాస్కర్ రావు, రెడ్డెం బాబులు, ముమ్మిడి శ్రీను, రెడ్డెం రమేష్, దేవరపల్లి రామారావు, బిఎన్ రాజు, చెల్లుబోయిన సతీష్, కర్రి దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రైల్వే స్టేషన్ దగ్గర దుర్గమాత అమ్మవారి శిఖర స్థాపన ఉందంటే వచ్చి, అంటే నేను ఎప్పుడు పిఠాపురంలోనే స్టేషన్లోనే ఎక్కేవాడిని ట్రైన్. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు కానీ, అసిస్టెంట్ డైరెక్టర్గా చదువుకున్నప్పుడు కానీ, నేను ఎప్పుడు అనుకుంటున్నా నాకు ఇంత అదృష్టం వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. ఇంత పెద్ద పెద్ద కానీ పిఠాపురాన్ని. Thank you అమ్మవారి ఆశీర్వాదానికి. మళ్ళీ రేపు షూటింగ్ ఉందండి, మధ్యాహ్నం మళ్ళీ వెళ్ళాలి. అది ఇప్పుడు రామ్ చరణ్ గారితో జరుగుతుందండి సార్. పెద్ద అండి సాంగ్ వస్తుందండి, రెహమాన్ గారు ఇచ్చారు, లవ్ సాంగ్ ఒకటి వస్తుంది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోని. అందరికీ నచ్చింది, మీ అందరికి కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సినిమా చరణ్ గారు బర్త్డే రోజు అండి, March twenty seventh, before one day ముందే కానీ శ్రీరామనవమి ఆ రోజు అప్పుడు వేద్దారని అందరూ చాలా కష్టపడి ప్రయత్నిస్తారంటే ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది, సిక్స్టీ పర్సెంట్ అబౌవ్ అయిపోయింది షూటింగ్. ఒక పక్కన వర్క్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి.
MANDAPETA పట్టణానికి చెందిన బాలాజీ పుట్టినరోజు పురస్కరించుకుని బాలాజీ మిత్రులు యారమాటి చిరంజీవి, బర్ల రవి, సతీష్ మిగతా మిత్రులంతా కలిసి గురువారం సాయంత్రం పుట్ట రాంబాబు వ్యవసాయ క్షేత్రంలో బాలాజీ చేయికి కట్కట్ చేయించి ఆయనకు బొకేలు ఇచ్చి పూలదండలు వేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
కుల మత వర్గ విభేదాలకు తావు లేకుండా అంకిత భావంతో పనిచేస్తానని MANDAPETA నియోజకవర్గ కపిలేశ్వరపురం మండల ప్రజా పరిషత్ నూతన అధ్యక్షులు శాఖ శ్రీనివాస్ అన్నారు. మండల పరిషత్ కార్యాలయంలో నూతన బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆయనను పలువురు నాయకులు, అధికారులు అభినందించారు. దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి మండల పరిషత్ అధ్యక్షునిగా బాధ్యతలు అప్పగించడం చాలా సంతోషంగా ఉందని జడ్పీటీసీ సభ్యులు పుట్టపూడి అబ్బు అన్నారు. ఈ సందర్భంగా మండల పరిషత్ పాలకవర్గ సభ్యులు, మండల స్థాయి అధికారులు అధ్యక్షులు శాఖ శ్రీనివాస్ను శాల్వా కప్పి పూలమాలతో సత్కరించారు. వాకతిప్ప ఎంపీటీసీ సభ్యులు కొంచె ప్రసన్నకుమార్, కపిలేశ్వరపురం గ్రామ సర్పంచ్ శాఖ శ్రీనివాస్, బత్తుల గోవిందరాజు, నక్కా సింహాచలం తదితరులు మాట్లాడుతూ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా నియమించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. మండల శివారు మారుమూల లంక గ్రామమైన అద్దంకి వారి లంక ఎంపీటీసీ సభ్యుడైన తనను గుర్తించి అధ్యక్ష పదవి తనకిచ్చిన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, తమ నేత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, మండల స్థాయి నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తానని ఎంపీపీ శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భానుజీరావు, పరిపాలనా అధికారి రాజేంద్ర ప్రసాద్, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున కపిలేశ్వరం మండలంలో మన కొత్తగా ఎంపీపీ ఇన్ఛార్జిగా మన అద్దింకివారిలంక శాఖ శ్రీనివాస్ గారు వైస్ చైర్మన్ గారికి మన మండలం తరపున ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. మన గతంలో ఎంపీపీగా మేడిశెట్టి సత్యవేణి దుర్గ దుర్గ గారు వారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాజీనామా చేయడం జరిగింది. మన ఎంపీటీసీలు అందరూ కలిపి ఈ రోజున మన శాఖ శ్రీనివాస్ గారికి ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకి ఎంపీటీ సీటు ఇవ్వటం, వైస్ చైర్మన్ కావటం, ఒక ఎస్సీ కులానికి సంబంధించినటువంటి శాఖ శ్రీనివాస్ గారికి మనీ ఎంపీపీ బాధ్యతలు అప్పచెప్పినందుకు మన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే తోట త్రిమూర్తులు గారికి, అలాగే వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, అదేవిధంగా వేగుళ్ళ లీలాకృష్ణ గారికి, మా ఎంపీటీసీలకి, సర్పంచులకి మనందరం కలిపి మరి మన మండలాన్ని అభివృద్ధి చేయడానికి సహకరించాలి. మనందరం కలిసి మన అభివృద్ధి చేయడానికి మన శాఖ శాఖ శ్రీనివాస్ గారికి ఎప్పుడు తోడుగా ఉంటామని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.
అయినటువంటి శాఖ శ్రీనివాస్ గారు అధ్యక్ష స్థానంలో కూర్చోవడం మాకు చాలా అందరికీ ఆనందదాయకం. మా ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ అందరూ మీకు పరిపూర్ణమైన మద్దతు ఇస్తామని, మేము మీకు పరిపూర్ణమైన సహాయం చేస్తామని చెప్పి అన్ని విధాలు ముందుకు నడిపిస్తామని ఈ మీటింగ్ సమక్షంలో మీకు తెలియజేసుకుంటూ.
ఈరోజు ఎంపీపీగా బాధ్యతలు తీసుకున్నాను. దీనికి సహకరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, తోట త్రిమూర్తులు గారికి, అలాగే ఎమ్మెల్యే గారు జోగేశ్వరరావు గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఎంపీటీసీలందరికీ, సర్పంచులందరికీ నా కృతజ్ఞతలు. అలాగే మండల అభివృద్ధిని అందరితో సహకారం తీసుకుని ముందుకు నడిపిస్తానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
MANDAPETA రైతు బజార్ వద్ద వెంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం కావడంతో ఆలయ గురుస్వామి కామరాజు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పిచ్చుక రాజా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద పట్టణానికి చెందిన చింతా కామేశ్వరరావు మంగా దంపతుల సహకారంతో నాలుగు వందల మందికి అన్నదానం నిర్వహించారు. MANDAPETA పట్టణం రైతు బజార్ వద్ద వెంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం కావడంతో ఆలయ గురుస్వామి కామరాజు పర్యవేక్షణలో ఆలయ అర్చకులు పిచ్చుక రాజు ఆధ్వర్యంలో అమ్మవారికి వేకుజామునే వివిధ అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అమ్మవారి దర్శనం కల్పించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేసి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆలయం వద్ద పట్టణానికి చెందిన చింతా కామేశ్వరరావు మంగా దంపతుల సహకారంతో ఆలయ గురుస్వామి కామరాజు సమక్షంలో నాలుగు వందల మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు.
రాష్ట్రంలో ఎస్సీ బీసీ సామాజిక వర్గాలకు పెద్దపీట వేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు పరుస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దానం లాజర్ బాబు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఐదు వందల రోజులు పూర్తయిన సందర్భంగా పిఠాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ బీసీలకు పదవులు కల్పిస్తూ పెద్దపీట వేస్తున్న ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ కు కాకినాడ జిల్లా అభివృద్ధికి సహకరిస్తున్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి ఐదు వందల రోజులైన సందర్భంగా ఐదు వందల రోజుల్లో జరిగినటువంటి అభివృద్ధిని పురస్కరించుకుని మా పార్టీ జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెన పవన్ కళ్యాణ్ గారు, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్లస్ ఎస్సీలకి బీసీలకి వేసినటువంటి పెద్ద పీట అది ఏంటంటే పదవుల రూపంలో ఎస్సీ అయినటువంటి నాకు ఎస్సీ కార్పొరేషన్ డైరెక్ట్గా నాకు ఇవ్వటం, మా పిఠాపురాన్ని ఏఎంసీ ఎప్పటి నుంచో ఎస్సీకి అవనటువంటిది ఓసీలో ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ పదవి ఎస్సీలకు ఇవ్వటం, మరి చిట్టుబల్జీలకు కానీ పద్మశాలీలకు కానీ గొల్లలకు కానీ యాదవస్ కానీ మళ్ళా ఫిషర్మెన్ కానీ నలుగురికి డైరెక్టర్ పదవులు ఇవ్వటం, ఎస్సీల్లో ఇద్దరికి బీసీలో నలుగురికి ఇచ్చి ఐదు వందల రోజుల పరిపాలనా విధానంలో మరి ఎస్సీలు బీసీలకి పెద్దపీట వేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది జనసేన పార్టీ. అంతేకాకుండా ఐదు వందల రోజుల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మా పిఠాపురాన్ని మరి సముద్రం వచ్చేసి ఉప్పాడ క్యారిడర్ని ఉప్పాడ ఏరియాని అంతా కూడా మరి కొట్టేస్తుంటే దాన్ని సేఫ్ గార్డ్గా వాల్ నిర్మించి దానికి అభివృద్ధి పదంలో తీసుకురావడం, ఎస్సీజెడ్ భూముల్ని మరి ఎప్పటి నుంచి ఇచ్చేసినటువంటి భూముల్ని ఎవరూ చేయలేని పని పవన్ కళ్యాణ్ గారు, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఆలోచించి ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ఎస్సీజెడ్ భూముల్ని తిరిగి ప్రజలకి అంటే రైతులకు ఇచ్చేయాలి అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి దాని మీద ఒత్తిడి చేసుకొచ్చి ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ రోజున ఆ భూములు కూడా మరి రైతులకి మళ్ళీ తిరిగి ఇవ్వడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈ పిఠాపురంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, డ్రైన్లు కానివ్వండి, మరి రోడ్లు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అంతేకాకుండా మాకు ఈ యొక్క సిటీని కాకినాడ జిల్లాని ఒక ఒక ఇండస్ట్రియల్ హబ్గా, గ్రీన్ సిటీగా, ఒక ఒక అభివృద్ధి పదంలో తీసుకొస్తున్నటువంటి అన్ని కార్యక్రమాల్లోనూ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఢిల్లీలో మాట్లాడి ఎప్పుడు ఎన్నడూ జరగని విధంగా ఒక తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు పార్లమెంట్లో మాట్లాడి కాకినాడని గ్రీన్ సిటీగా, మరి ఇండస్ట్రియల్ క్యారిడార్గా, మరి ఫిషర్మ్యాన్కి జరుగుతున్న అన్యాయాల పట్ల కూడా మాట్లాడి ఇవన్నీ కూడా అభివృద్ధి పదంలో తీసుకొచ్చి ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకులు మా కళ్యాణ్ గారు మరి ఈ రోజున మాకెంతో ఆదర్శం. ఈ రోజున రాష్ట్రంలో కూడా ప్రతిదీ కూడా మరి జరుగుతుంది అంటే ఎప్పుడు ఎన్నడూ జరగని విధంగా మరి ఎస్సీజెడ్ భూములు తిరిగి ఇవ్వడం అంటే ఎవరి తరం కూడా కాదు. అటువంటి భూములు కూడా ఈ రోజుని తిరిగి ఇచ్చేస్తున్నారు. మరి ఈ రోజున మూడు వందల యాభై కోట్లతోటి ఐదు వందల రోజుల్లో ఐదు వందల రోజుల్లో మూడు వందల యాభై కోట్లు పెట్టి పిఠాపురం డెవలప్మెంట్కి తీసుకురావడం జరిగింది. అన్ని విధాలుగా కూడా సహకరించి మరి ఎంతో అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి మరి మరి ముఖ్యంగా మా పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మా జిల్లా ఎంపీ గారు అయినటువంటి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి మరి ఐదు వందల రోజులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మరి వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఐదు వందల రోజులకే ఈ డెవలప్మెంట్ చేశారంటే రానయ్యున్న మూ మూడు సంవత్సరాల కాలంలో ఇంకా ఎంత డెవలప్ చేస్తారో, ఏం చేస్తారో వాళ్ళ తపనా విధానం చూసైతే ఈ జిల్లాని ఒక మోడర్న్ సిటీగా, మోడర్న్ డెవలప్మెంట్ చేయాలని ఈ ఈ యొక్క రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలను అభివృద్ధి పదంలో నడిపించడానికి తోడ్పడుతున్నటువంటి నాయకులకి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారిని ఇంకా రానే ఉన్న ఈ మూడు సంవత్సరాల్లో ఈ దళిత బడుగు బలహీన వర్గాలని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకురావాలి, వాళ్ళకి మంచి పదవులు ఇవ్వాలి. రానయ్యన్న కాలంలో మంచి మంచి పదవులు ఇచ్చి వాళ్ళని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భీమ్.